హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డ్స్ కర్టెన్ రైజర్ కార్యక్రమం జరుగుతోంది. Deputy C M Bhatti, cinematography minister Komatireddy, Jayasudha, Dil Raju attend అయ్యారు. అవార్డులకు సినీ ప్రముఖుల ఎంపిక, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు.
బాధాకరమైన రోజు నిన్నటి రోజు. ప్రపంచ శాంతి దూతగా ఎనభై ఎనిమిది సంవత్సరం దాదాపు అంటే డెబ్బై సంవత్సరాలు శాంతి కొరకు, ప్రజల కొరకు, ప్రభువు సేవ కోసం చేసిన వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపెట్టడం జరిగింది. దాని మూలంగా ఈ ప్రోగ్రాం కూడా కట్ షార్ట్ చేస్తూ మళ్ళా గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా ఫోర్టీన్త్ జూన్ రోజు పెద్ద ఎత్తున హైటెక్స్లో దాన్ని నిర్వహిద్దామని జ్యూరీ చైర్పర్సన్ గారికి మిగతా మెంబర్స్ని కూడా కళాత్మకమైన సినిమాలని, అందులో ఈ సమాజానికి పనికొచ్చే సినిమాలను కూడా మీరు గుర్తించి మీ కార్యక్రమాన్ని వితౌట్ పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఉంటుంది, మీరు సజావుగా చేయండి. పదకొండు రెండు వేల పదకొండు తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఈ అవార్డు కార్యక్రమం గద్దర్ గారి పేరు మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. గద్దర్ అంటే ఒక మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. అట్టడుగు ప్రజల నుంచి తెలంగాణ ఉద్యమం వరకు ప్రజ పేద ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి ఎవరిని విమర్శలు చిన్న చిన్నవి వచ్చినా వారి పేరును నెరవేర్చాలని ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. అందుకనే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రత్యేక సార్లు ఎన్నో మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. తప్పకుండా మనం ఫోర్టీన్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకొని ఇక ముందు కూడా తెలుగు చలనచిత్ర రంగాన్ని హైదరాబాద్లో అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి పోప్ ఫ్రాన్సిస్ గారికి నివాళులు అర్పిస్తూ ఆ ప్రభు ఆశ వారికి ఆత్మకు సంతృప్తి కలవాలని కోరుకుంటూ ముఖ్యంగా ఉంటాయి.
గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు ఇవి మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కార్యక్రమం ఇది. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో ఆగిపోయినటువంటి అవార్డులు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం యావత్తు కూడా హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఉన్నప్పటికీ దురదృష్టం దశాబ్ద కాలం వారు ఇటువంటి అవార్డులకు కానీ ఎటువంటి ప్రోత్సాహకాలు కానీ నోచుకోలేకపోయింది పరిశ్రమ. మొదటి నుంచి కూడా సమాజంలో అంతర్భాగమైనటువంటి కళలు, ఈ కళల్ని మన సంస్కృతిని కూడా మీడియా ద్వారా, ముఖ్యంగా సినిమా ద్వారా ఖండాంతరాలకు వ్యాప్తి చేసినటువంటి తెలుగు సినీ పరిశ్రమని అనాదిగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వచ్చాయి. ఎక్కడో దూరంగా ఉన్నటువంటి తెలుగు సినిమా పరిశ్రమని హైదరాబాద్ నగరాన్ని తీసుకొచ్చినటువంటి ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తప్పనిసరిగా మనం అందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి హయాంలోనే ఇక్కడ పరిశ్రమను తీసుకొని రావడం కోసం వారు చేసినటువంటి ప్రయత్నం, ఇక్కడ పరిశ్రమ స్థిరపడటానికి కావాల్సినటువంటి సినిమా స్టూడియోలు, ఫిలిం నగర్ ఏర్పాటు కానీ, ఇతరత్ర కార్మికుల కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యకలాపాలు కానీ, హౌసింగ్ సంబంధించినటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈ పరిశ్రమని ముందు తీసుకొని పోవడం కోసం శాయశక్తులా ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా ఈ మీడియా అత్యంత బలమైంది. సమాజానికి ఉపయోగపడేటట్టుగా కథలు కథనాలతో సినిమాలు తీస్తూ సమాజ అభివృద్ధి కోసం, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకలింపు చేసుకొని విలువలను ప్రోత్సహించడం కోసం చాలా బలంగా ముద్ర వేసేటువంటి ఈ మీడియాని మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం, బాధ్యత పాలకులపైన ఉంది.
ఆర్భాటంగా ఈ ఈవెంట్స్ చేయాలని ఈరోజు సంకల్పం ఉండే, పోతే ఇందాక ఎండి గారు చెప్పినట్టు ఆ ఇన్సిడెంట్ వల్ల ముందుగా సింపుల్గానే చేస్తూ ఈరోజు జూ ఈరోజు నుంచి జ్యూరీ వారు సినిమాలు చూసి వాళ్ళు మే ఎండ్ కల్లా జ్యూరీ నుంచి ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ తెలుగు సినిమాల్ని ఫైనల్ చేసి జీటీఎఫ్ఏకు ఇస్తే ఫైనల్గా జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ని పెద్ద ఎత్తున చేయడానికి ప్లాన్ చేశాం. సో దానికి డిప్యూటీ సీఎం గారు Bhatti Vikramarka గారు, అలాగే ఫిల్మాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సో వాళ్ళ ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మీద చాలా గ్రాండియర్గా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. సో దానికి ఈరోజు ఇది మొదటి రోజు. సో మీ అందరికీ welcome. So మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ నిజాయితీగా మీరు మీ అందరు మీ జ్యూరీ మెంబర్స్ సెలెక్ట్ చేసిన సినిమాలకి అవార్డ్స్ వచ్చేలాగా ప్లాన్ చేద్దాం. Thank you.